కలియుగం ధర్మం తగ్గిపోతూ పాపం పెరిగిపోతూ ఉన్న కాలం. ఇది మనం మన కళ్ళతో చూస్తున్న యుగం. పురాణాల ప్రకారం కలియుగం ప్రారంభమైంది శ్రీకృష్ణ పరమాత్మ స్వర్గారోహణం తర్వాత. యుగం మొత్తం 4,32,000 సంవత్సరాలు కొనసాగుతుంది. అందులో మనం ఇప్పటికీ ముందస్తు దశలోనే ఉన్నాం. కానీ కలియుగ లక్షణాలు ఇప్పటికే తీవ్రంగా కనిపిస్తున్నాయి. అసత్య నిజమవుతుంది, ధర్మం నశిస్తోంది, స్వార్థమే పరమార్థంగా మారుతోంది. కలియుగం చివరికి కల్కి భగవంతుడు అవతరిస్తాడని భవిష్య పురాణం, భాగవతం వంటి గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి. కల్కి అవతార శ్రీ హరివంశం ప్రకారం శంబల గ్రామంలో జన్మిస్తుంది. ఆయన తల్లిదండ్రులు విష్ణయాశ సుమతి. కల్కి అవతారం ఖడ్గాన్ని ధరించి తెల్ల కుంతిని స్వారీ చేస్తాడు. కలియుగ పాపాన్ని నిర్మూలించి తిరిగి సత్యయుగాన్ని స్థాపిస్తాడు. ఇప్పుడు శంబల గురించి. ఇది ఒక మిస్టరీ. సంస్కృతంలో శంబల అంటే శాంతియుత స్థలం. ఇది భౌతిక ప్రపంచంలో కనిపించదు. కానీ హిమాలయాల లోతుల్లో, టిబెట్ పరిధిలో, లడాఖ్ ప్రాంతంలోని హెమీస్ మఠం వద్ద దీనికి ఆధారాలు ఉన్నట్లు బౌద్ధ గ్రంథాలు చెబుతున్నాయి. బౌద్ధ కాలచక్ర తత్వంలో ఈ స్థలాన్ని స్వర్గతుల్యంగా వివరించబడింది. ఇక్కడ జీవించే ప్రజలు ధార్మికంగా, ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థాయిలో ఉంటారు. వారు పూర్వజన్మలో మంచి పుణ్యాన్ని సంపాదించిన వాళ్ళు మాత్రమే. హిందూ మతంలో శంబలను ఆర్యవర్త అని పిలుస్తారు. అంటే అర్హుల దేశం. చైనా సంస్కృతిలో ఇది కిటియన్స్, రష్యన్ బలీవర్ సంస్కృతిలో బెలోవజే. అన్ని పాత సంస్కృతులు ఈ ఒకే స్థలాన్ని వివిధ పేర్లతో పేర్కొన్నాయి. ఈ స్థలం భూమిపై ఉన్నదా లేదా మనసులో ఉన్నదా అన్నది ఇప్పటికీ మానవులకే ప్రశ్నగా ఉంది. ఇంకా శంబల ఒక జీవన విధానం కూడా కావచ్చు. మనం మనలో ధర్మాన్ని, నిజాయితీని, ప్రేమను పెంచుకుంటే మన హృదయంలో శంబలను నిర్మించవచ్చు. అదే కల్కి అవతారానికి మార్గం. కలియుగం ముగింపు అనేది సమాజ మార్పు కాదు, మనలో మార్పు. పాపమంతమయ్యే రోజు ధర్మం మొదలవుతుంది. కల్కి అవతారాన్ని ఎదుర్కొనడానికి మనమే సిద్ధంగా ఉండాలి. ఇవాల్టి వీడియో మీకు ఆసక్తికరంగా అనిపించిందా? ఇంకా ఇలాంటివి ఆధ్యాత్మిక రహస్యమైన అంశాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు అందుతుంది. మీ అభిప్రాయాలు కామెంట్లలో చెప్పండి. మీరు చెప్పే ఒక్క మాటే మాకు మోటివేషన్.